శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల చిరుసిగ్గే సింగారం, డాక్టర్ కె రవీంద్ర బాబు గారు రచించారు. ఈ నవల నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రిలీజ్ అయిందండి. గురు, బ్రేక్ ఇన్స్పెక్టర్ చెకింగ్ చేస్తున్నాడు మూల మలుపులో. రిక్షారాముడి పొలికేక విని బ్రేకు వేశాడు బస్సు డ్రైవర్. తెనాలి నుండి జాగర్లమూడి వెళ్లే ప్రైవేటు బస్సు అప్పటికే మూతికుట్టిన కూరగాయల గోతంలా కిక్కిరిసి ఉంది. ఓవర్ బ్రిడ్జి దిగగానే ఎదురుగా వస్తున్న రిక్షావాడు ఇలా వార్నింగ్ ఇచ్చాడు. ఒరే చంటి, చెకింగ్ ఉందట. పెళ్లి భోజనంలో కడుపు నిండా పట్టించినట్లు బస్సు నిండా జనాన్ని చేర్చావు. నిల్చున్న ప్యాసింజర్లను దింపేయ్. డ్రైవర్ కేకలకు కండక్టర్ ఉలిక్కిపడి, దిగండయ్యా దిగండి, దిగండమ్మా, అవతల చెకింగు వద్దంటే వినకుండా బస్సు నిండా ఎక్కారు, త్వరగా దిగండి అంటూ ఆడా మగ అని చూడకుండా నిల్చున్న వారందర్నీ త్వరగా దిగమని తొందర చేయసాగాడు. నిజానికి ఫర్లాంగు దూరం ముందు ఓవర్ బ్రిడ్జికి అవతల వైపున అతనే రెండు నిమిషాల క్రితం రావాలి రావాలి, జాగర్లమూడి వెళ్లే వారెవరో రావాలి, బస్సు బయలుదేరుతోంది అంటూ తొందర చేసి అప్పటికే నిండిపోయిన బస్సులో ఇంతమందిని ఎక్కించాడు. ఇంకా వాళ్ళ దగ్గర టికెట్ డబ్బులు వసూలు చేయలేదతను. అందుకనే ధైర్యంగా దిగండి దిగండి అంటూ పొలికేక పెట్టసాగాడు. ఇప్పుడు అర్ధాంతరంగా దిగమంటే ఎలా? చీకటి పడిపోయింది, చెకింగ్ వస్తుందని తెలీదా? స్టూడెంట్ కాబోలు కేకలు పెట్టసాగాడు. అప్పటిదాకా డబ్బు సరిగా అరుస్తున్న కండక్టర్, సార్ నా ఉద్యోగం కాస్త ఊడిపోతుంది, పిల్లలు గలవాణ్ణి, నోటి దగ్గర కూడు తీకండి అంటూ బతిమాలుతుంటే నిలబడున్న ప్రయాణికులు ఒక్కొక్కరే దిగసాగారు. రెండు నిమిషాల్లో ఎంతమంది ప్రయాణికులుండాలో అంతమందిని తీసుకుని ప్రైవేట్ బస్సు కీళ్లు కదిలిన ముసలమ్మలా దడదడా శబ్దం చేసుకుంటూ ముందుకు సాగిపోయింది జాగర్లమూడి దిశగా. కిందకు దిగిన వాళ్లలో యువకులు ఓవర్ బ్రిడ్జి మీదుగా తెనాలి టౌన్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది రిక్షాలు మాట్లాడుకుని జాగర్లమూడి బయలుదేరారు బస్సు అతన్ని తిట్టుకుంటూ. ఐదు నిమిషాల్లో అంతా ఎటువాళ్లటు వెళ్ళిపోయారు, ఒక్కరు తప్ప. ట్రంకు పెట్టె చేతిలో పుచ్చుకుని ఏం చేయాలో తోచక నిలబడిపోయింది ఆ అమ్మాయి. ఆకుపచ్చ పరికిణి ఓణి వేసుకుని నుదుటి మీదకి మాటిమాటికి వచ్చి పడుతున్న ముంగురుల్ని చేత్తో వెనక్కి నెడుతూ ఓవర్ బ్రిడ్జి మీద నుంచి ఏమైనా బస్సులొస్తాయేమోనని ఆశగా చూస్తుండిపోయిందా అమ్మాయి. చూస్తుండగానే చీకటి ముసురుకుంది. బరువైన ట్రంకు పెట్టె మోయలేక కిందకు దించిందా అమ్మాయి. పూటుగా సారా పట్టించిన యువకుడొకడు రోడ్డున పోతూ ఆ అమ్మాయి ముందాగి నిలబడి ఎగాదిగా చూసి సన్నగా ఈలవేసాగాడు. చప్పున తల పక్కకు తిప్పుకుంది అమ్మాయి. అంతకన్నా ఏం చేయాలో తోచలేదామెకు. అమ్మడు ఇలారా, కిళ్ళికొట్లో కూర్చున్న ముసలతను పిలిస్తే దగ్గరకు వెళ్ళింది. కూర్చోమ్మా, బెంచి చూపించాడతను. సందేహిస్తూ కూర్చుంది. ఆ అమ్మాయి అలా బెంచి మీద కూర్చునేసరికి ఈలవేసినతను తూలుకుంటూ అవతలకు వెళ్ళిపోయాడు.
ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా? మద్రాసు నుంచి. అబ్బో, ఎక్కడికి వెళ్ళాలి? జాగర్లమూడి. అరే, బస్సు వెళ్ళిపోయిందే, చీకటి పడిపోయింది, ఒంటరిగా ఇప్పుడు ఎలా వెళతావు? ఆధైర్యపడకూడదని విశ్వప్రయత్నం చేస్తుందా అమ్మాయి. ఇంకాసేపట్లో కృష్ణబాబు వెళతాడు కారులో, పోనీ కారులో వెళుదువుగాని అన్నాడు ముసలతను. కిళ్ళీ కొట్టునున్న పాకలో నుండి బయటకొచ్చిన ముసలమ్మ ఆ అమ్మాయి వంక చూసి, ఇంకా నయం కృష్ణబాబు కారులో వెళ్ళమంటున్నావా, పరువుగా ఇంటికి చేర్చుతాడా అని. వయసులో ఉన్న ఆడపిల్లని ఊరికే వదిలిపెట్టే రకమేనాది అంది. అదిగో కృష్ణబాబు కారు మన షాప్ ముందే ఆగింది అన్నాడు ముసలయ్య. డ్రైవర్ దిగొచ్చి అమ్మగారు పిలుస్తున్నారు అనగానే కారు దగ్గరకు వెళ్ళాడు ముసలయ్య. ఏం రాఘవయ్య, బాగున్నావా? మా తోటలో నిమ్మకాయలు తెచ్చారా, ఇంకా లేదా అని అడిగింది కారులో నామె. సుగుణమ్మగారా? ఇంకా రాలేదమ్మా, హుస్సేన్ బండి వచ్చే వేళయింది, రాగానే కాయలు లెక్కబెట్టుకుని తమ ఖాతాలో జమ కడతానులేండి అన్నాడు రాఘవయ్య. అతనికి కిళ్ళి కొట్టు పక్కనే నిమ్మకాయల కమిషన్ దుకాణం ఉంది. ఇంకా రాలే, మధ్యాహ్నానికే కోతైపోతే తెనాలిలో గీతా ఉపన్యాసం చెబుతున్నారని వచ్చేశా. సరేలే, వెళ్ళాక కనుక్కుంటాను. డ్రైవర్, ఇక వెళదాం. అమ్మా, ఒక్క మాట, ఈ అమ్మాయి ఎవరో జాగర్లమూడి వెళ్లాలట, ఆఖరి బస్సు కూడా వెళ్ళిపోయింది, పాపం మద్రాసు నుంచి వస్తుందట అన్నాడు రాఘవయ్య. అలాగా రామ్మా అంటూ కారు డోరు తెరిచింది సుగుణమ్మ. బిడియపడుతూ వచ్చి కారులో కూర్చుందా అమ్మాయి. డ్రైవర్ ట్రంకు పెట్టెను తీసుకుని వెళ్లి డిక్కీలో పెట్టి కారు స్టార్ట్ చేశాడు. కృతజ్ఞత నిండిన కళ్లతో రాఘవయ్య వంక, అతని పక్కన నిలబడ్డ ముసలం వంక చూసి తలదించుకుందా అమ్మాయి. ఎవరింటికి వెళ్లాలమ్మా? సుగుణమ్మ ఆదరంగా అడిగింది. గోపాలరావు గారింటికి. ఆయన నీకేమవుతారు? మా మేనమావండి. అంటే నువ్వు పంకజం కూతురువా? అవునండి. ఆశ్చర్యంగా చూసిందా అమ్మాయి. నీ పేరేంటమ్మా? శంపాలత. మీ అమ్మ నేను చిన్నప్పుడు చాలా స్నేహంగా ఉండేవాళ్లం. పంకజం బాగుందా? ఆ అమ్మాయి సమాధానం చెప్పకుండా తలదించుకుంది. ఆమె కళ్ల వెంట నీళ్లు కారుతుంటే, అయ్యో అలా ఏడుస్తావేమ్మా, దిగులు పడకు, నేనేం పరాయిదాన్ని కాదులే అని నిమిషమాగి, నిన్ను చూడగానే ఈ అమ్మాయి అచ్చం పంకజంలా ఉందే అనుకున్నాను. మేమిద్దరం ఒక బళ్ళో చదువుకుని ఎంతో ఇదిగే ఉండేవాళ్లం. యూనివర్సిటీలో ఆనర్స్ చదువుతూ వాళ్ల క్లాస్ అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. మలయాళీ అతన్ని చేసుకుందని కులం గోత్రం మంటగలిపిందని మండిపడి పంకజం నాన్న వాళ్లను ఇంట్లోకి రానివ్వలేదు. గోపాలరావుకు చెల్లెల మీద ఆపేక్షున్నా తండ్రికి జడిసి ఊరుకొండిపోయాడు. ముసలాయన వెనకటి కాలం మనిషి, పట్టుదలెక్కువ. ఇక పంకజం వివరాలు తెలియక మనసులో బాధపడుతుండేదాన్ని. శివయ్యమామ పంకజం సంగతి ఏమైనా తెలిసిందా అంటే శివమెత్తినట్టు చిందులు తొక్కి అదెప్పుడో చచ్చిపోయింది, ఇక దాని ఊసెత్తకు అనేవాడు. క్రమంగా ఊళ్ళో అందరూ పంకజాన్ని మరిచిపోయారు. నేనే అప్పుడప్పుడు పంకజం ఎక్కడుందో ఏం చేస్తుందో అనుకుంటూ మదన పడుతుండేదాన్ని. ఏంటో నిన్ను చూడగానే వెనకటి సంగతులన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. ఇంతకీ మీ నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా? బాల్యస్మృతులు తిరగేస్తూ అడిగింది సుగుణమ్మ.
నాన్న ఆరు నెలల కిందట పోయారు. యూనివర్సిటీ నుండి ఇంటికి తిరిగొస్తూ పరధ్యానంగా నడుస్తూ బస్సు కింద పడి చనిపోయారు. ఆ దిగులుతో అమ్మ మంచమెక్కి పదిహేను రోజుల నాడు పోయింది. చనిపోయే ముందు మామయ్య దగ్గరకు వెళ్ళుండమని చెప్పింది. ఇక చెప్పలేక కళ్ళు తుడుచుకుంటూ ఉండిపోయింది శంపాలత. అరే, ఎంత కష్టమొచ్చిందమ్మా! ఒంటరిగా పంకజం పట్నంలో ఎంత దిగులు పడిపోయిందో. కన్నవాళ్లు కాదని చేసుకున్నవాడు పోయి దేశం కాని దేశంలో అధ్వాన్నపు అడవిలో ఎలా అవస్థలు పడిందో. కారు పెద్ద ఇనుప గేటున్న మేడ ముందాగింది. కుర్రవాడు పరిగెత్తుకునొచ్చి గేట్లు తీస్తే కారు లోపలికి వెళ్ళింది. రామ్మా, లోపలికి రా. ఎందుకులేండి, నేను మా మేనమామగారింటికి వెళతా. వెళుదూగాన్లే రా, నేను మీ అమ్మ ఒకే ప్రాణంగా ఉండేవాళ్ళం, లోపలికి రా. సోమయ్య, పెట్టె లోపలికి తీసుకురా. మేడ సింహద్వారం గుండా లోపలకు నడుస్తూ అంది సుగుణమ్మ. కొంగు భుజాల నిండా కప్పుకుని లోపలకు నడిచింది శంపాలత. పొద్దుపోయింది, ఇంత చీకట్లో మామయ్య గారింటికి ఏం వెళతావు, ఈ రాత్రికి ఇక్కడే ఉండు అంటూ, సోమయ్య అమ్మగారికి నీళ్లు తోడుపెట్టు, పొద్దున్నెప్పుడు భోంచేసిందో ఏమో అంటూ హడావిడి చేయసాగింది. ఏం చెయ్యాలో తెలియక కుర్చీలో కూర్చుండిపోయింది శంపాలత. పెద్ద గంగాళం వేడినీళ్లతో స్నానం చేసొచ్చేసరికి వెండి కంచంలో వేడివేడిగా అన్నం కూరలు వడ్డించింది సుగుణమ్మ. ఆకలితో ఉందేమో మొహమాట పడకుండా పెట్టినవన్నీ తిని పడమటింట్లో మంచం మీద పడుకోగానే నిద్రొచ్చేసింది శంపాలతకు. శంపాలత అలా ఆదమరిచి నిద్రపోతుండడం చూసిన సుగుణమ్మ దీర్ఘంగా నిట్టూర్చింది. పిచ్చిపిల్ల, ఇంత దూరం పడొచ్చింది. గోపాలరావు పోయి ఏడాదయింది. ఇల్లు వాకిలి అమ్ముకుని అతని భార్య పుట్టింటికెళ్ళిపోయింది. ఈ అమ్మాయి ఎక్కడికని వెళుతుంది? పోనీ నా దగ్గర అట్టే పెట్టుకుంటే? కృష్ణబుద్ధి మంచిది కాదని సందేహిస్తున్నాను గాని లేకపోతే నా దగ్గర ఉండడానికేం? పంకజం నేను ఎంత ఇదిగా ఉండేవాళ్లం అనుకుంటూ కూర్చుండిపోయిందామె. గోడనున్న గడియారం టంగు టంగుమని పన్నెండు కొట్టింది. ఇంకా కిష్టుడింటికి రాలేదు. పనుండి గుంటూరు వెళుతున్నానని పొద్దున్నెప్పుడో వెళ్ళాడు. బొత్తిగా నిశాచరుడైపోయాడు వీడు అనుకుంటూ వెళ్ళి పడుకుంది సుగుణమ్మ. సుగుణమ్మ పడుకుని నిద్రపోయాక రెండు గంటలప్పుడు ఇనపగేట్లను తోసుకుని లోపలికొచ్చాడు కృష్ణ. తూలుతూ మేడ వాకిలి దగ్గర నిలబడి అమ్మ నిద్రపోయినట్లుంది అనుకుని తలుపు నెమ్మదిగా తట్టాడు. దగ్గరకు వేసున్న తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. మెట్లెక్కి పైకి వెళ్ళిపోతూ పైన మంచినీళ్లు పెట్టారో లేదో, ఎందుకైనా మంచిది, నీళ్లు తాగి వెళతా అనుకుంటూ పడమటింటి ముందుగా వెనక వాసారాలోకి వెళ్ళాడు. కూజాలో నీళ్లు వంపుకు తాగి తిరిగొస్తూ పడమటింటి వాకిటి ముందు షాక్ తగిలినట్లు ఆగిపోయాడు. మెరుపుతీగలా ఎవరి అమ్మాయి? షాంపేన్ బాటిల్ మీద అమ్మాయి బొమ్మలా ఉంది. విచ్చుకుంటున్న తెల్ల గులాబీ మొగ్గలా ఉన్న ముఖం మీద ముంగురులు కప్పుకుని చిరుమబ్బులు కప్పుకున్న పూర్ణ చంద్రబింబంలా ఉంది.
నిద్రలో అస్తవ్యస్తంగా తొలగిపోయిన ఓణీ పరికిణి పరిపుష్టిగా నిండిన వంపులకు సరిగ్గా ఆచ్ఛాదన ఇవ్వకపోవడంతో అలాగే నిలబడి తదేకంగా చూడసాగాడు కృష్ణ. అలా ఎంతసేపు ఉండిపోయాడో గాని నిద్రలో ఆ అమ్మాయి అవతల వైపు తిరిగింది. ముందుకు అడుగు వేయబోయి మళ్లీ వెనక్కు తగ్గాడు కృష్ణ. తనుంది తనింట్లో, అవతల హాల్లో అమ్మ పడుకునుంది అని గుర్తుకు రాగానే వెనుతిరిగి మెట్లెక్కి పైన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. మంచం మీద పడుకున్నాడే గాని కంటికి నిద్ర రాలేదు. నైట్ క్లబ్బుల్లో డ్యాన్సు చేసే విలాసవతులను ఎరుగును తను. హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు వెళ్లి జేబుల్లోనూ సూట్ కేసుల్లోనూ ఉన్న డబ్బు వదిలించుకుని కొనుక్కోగల సుఖాలను చవిచూసున్నాడు. అమ్మతో గుంటూరులో పనుందని చెప్పి వెళ్ళింది కూడా రీటాతో కులాసాగా కాలం గడపడానికే. రీటా తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అరవిచ్చిన మల్లెపువ్వు, షాంపేన్ వాసన కొట్టే మల్లెపువ్వు, మగవాణ్ణి ఎలా సుఖపెట్టాలో పూర్తిగా తెలిసిన నెరజాణ. ఆమె గది నుండి బయటకు అడుగు పెడుతుంటే శరీరంలోని శక్తి, తేజం సర్వం హరించుకుపోయినట్లు నీరసంగా అనిపిస్తుంది. కానీ తెల్లవారేసరికి మరలా ఆమె గురించి ఆలోచనలు మనసును శరీరాన్ని ఉక్కిరిబిక్కిరి చేసి ఊపిరాడకుండా చేస్తాయి. ఆమె కోసం ఏం చెయ్యాలన్నా సిద్ధమన్నట్లు అనిపిస్తుంది. అమ్మతో రకరకాల అబద్ధాలు చెప్పి డబ్బు దొంతరలు తీసుకుపోయి సాయంత్రానికల్లా రీటా ముందు ఉండిపోతేనే గాని ప్రాణం కుదుట పడదు. ఇప్పుడు రీటా, అంతకుముందు సరిత, అంతకుముందు హేమ, అంతకుముందు ఎవరబ్బా గుర్తుకు రావడం లేదు. ప్రణయామృతం కురిపించిన సుందరాంగులు ఎందరో. కృష్ణ మగత నిద్రలోకి జారుకునేసరికి కోళ్లు కుక్కరుకో అని అరవసాగాయి. పూర్తిగా తెల్లవారకముందే మెలకువ వచ్చింది లతకు. లేచి వెనక వసారాలోకొచ్చింది. సుగుణమ్మ చల్లచిలుకుతోంది. లేచావలత, పట్నంలో పెరిగిన పిల్లలు పొద్దెక్కిందాకా లేవరని విన్నా అన్నదామె. చిరునవ్వు నవ్వుతూ పక్కనున్న స్టూల్ మీద కూర్చుంది లత. మజ్జిగ చిలకడం పూర్తి చేసి వెన్న పిడతలో పెడుతూ అంది సుగుణమ్మ. ఎంతమంది మనుషులున్నా ఈ పని మాత్రం నేనే చేస్తానమ్మా అని సోమయ్య కాఫీ తీసుకురా అని కేకేసింది. సోమయ్య స్టీలు గ్లాసులో తెచ్చిన కాఫీ తాగుతూ కూర్చున్నారిద్దరు. ఇక మా మామయ్యగారింటికి వెళతానండి. అమ్మా లత, రాత్రి అలసిపోయి ఉన్నామని చెప్పలేదు. మీ మామయ్య పోయి సంవత్సరమైంది. మీ అత్త ఇల్లు వాకిలి అమ్ముకుని నైజాంలో ఉన్న పుట్టింటికి వెళ్ళిపోయింది. దిగాలు పడిపోయింది లత. కాసేపుండి తేరుకుని, అలాగా, అమ్మ మరీ మరీ చెప్పింది మామయ్య దగ్గరకు వెళ్ళమని. మామయ్యకు అమ్మంటే ప్రాణం కన్నా మిన్నా అని నన్ను బాగా చూసుకుంటాడని చెప్పింది. సరే ఇక వెళతానండి. స్టూల్ మీద నుండి లేచింది లత. ఇంకా నయం, అప్పుడేనా? ఆయన ఎక్కడికి వెళతావు? మద్రాసుకా? అక్కడ మీ తండ్రి తరపు బంధువులున్నారా?
లేరు. మరి మద్రాసు వెళ్ళి మాత్రం ఏం చేస్తావు? అయినా ప్రయాణంలో బాగా అలసిపోయినట్లున్నావు. రెండు రోజులు విశ్రాంతి తీసుకో. ఈలోగా ఆలోచించి ఏదో ఒకటి చేద్దాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో లత, నేను నీకు పరాయిదాన్నేం కాదు. మీ అమ్మ నేను ప్రాణ స్నేహితులం. లత దిగాలు పడి కూర్చుండిపోయింది. ఆలోచనలు వెల్లువలా ముంచెత్తుతున్నాయామను. నాన్న యూనివర్సిటీలో లెక్చరర్గా ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు. స్టూడెంట్స్ అంతా శంకరన్ గారు అంటూ ఎంతో గౌరవంగా చూసుకునేవారు. ఆ పేరు తప్ప డబ్బేమీ మిగల్చకుండా అకస్మాత్తుగా పోయాడాయన. ఆయన తరపున బంధువులెవరూ లేరని అమ్మ చెప్పింది. నాన్న పోయిన దిగులుతో అమ్మ మంచం ఎక్కింది. అది వరకు అడపాదడపా వచ్చే ఆస్తమా నిలవేసి కొంగదీసింది. నాన్న పోయాక రావాల్సిన గ్రాట్యుటీ పెన్షన్ రాలేదు. అమ్మ మీదున్న కొద్దిపాటి బంగారం, ఇంట్లో వస్తువులు అమ్ముతూ నాలుగు నెలలు నెట్టుకొచ్చేసరికి అమ్మకు ప్రాణం మీదకొచ్చింది. లత, నేనింక ఎక్కువ కాలం బతకను. ఆ సంగతి నాకు తెలుస్తూనే ఉంది. జాగర్లముడిలో మా అన్నయ్య గోపాలరావు ఉన్నాడు. వాడికి నేనంటే ప్రాణం. నే పోయాక నువ్వు సరాసరి అతని దగ్గరికే వెళ్ళు. వాడు నీకేదైనా దారి చూపకపోడు. ఆడపిల్లవు, ఒంటరిగా ఈ మహాపట్నంలో ఉండడం మంచిది కాదు అంటుంటే ఏడుపు ఆపుకోలేక బావురు మంది లత. పిచ్చిపిల్ల, వయసులో ఉన్న ఒంటరి ఆడపిల్లకు కావలసింది గుండె ధైర్యం అంటూ ఒళ్ళు నిమిరింది అమ్మ. ఆ మరుసటి రోజే ఉబ్బసం ఎక్కువయ్యి అమ్మను ఆసుపత్రిలో చేర్చడం, ఆ చేర్చడం చేర్చడం అలా అలా జబ్బు ముదిరిపోయి రెండు నెలల పాటు తీసుకుని తీసుకుని హాస్పిటల్లోనే పోవడం. ఒంటరి ఆడపిల్ల బతుకేమిటో ఆ రెండు నెలల్లోనే పూర్తిగా అర్థమైంది. పక్కవాటాలో మీనన్ తలుపు తడితే తీసిందొకరోజు రాత్రి. అమ్మకెలా ఉందో కనుక్కుందామని అన్నాడు వెకిలిగా నవ్వుతూ. ఎంతసేపున్నా కదిలే ప్రయత్నం చేయకుండా వికారపు చేష్టలు చేస్తుంటే ఏం చెయ్యాలో తోచక ఎదురింటి మామీని గట్టిగా పిలిచి, మామీ కడుపు నొప్పిగా ఉంది, ఒకసారి లారా అని కేకేసింది. మామీ రావడంతో తోక ముడుచుకుని వెళ్ళాడు మీనన్. జరిగిన విషయం విని, అమ్మీ వాడు వట్టి పనికిమాలినవాడు, ఈసారి తలుపు తడితే తీకు అంది మామీ. మీనన్ కాకపోతే మరొకడు. హాస్పిటల్లో కాంపౌండర్ దగ్గర నుండి పక్కవీధి కాలేజీ కుర్రాళ్ల దాకా ఒంటరిగా ఉన్నప్పుడు తనని చూసి వికారపు చేష్టలు, వింత ప్రవర్తనలు తట్టుకుని భరించడం కష్టమైపోయింది. అందుకే అమ్మ పోగానే ఇంట్లో ఉన్న సామాన్లమ్మేసి బట్టలు సర్దుకుని ఆంధ్రదేశం బయలుదేరింది. తెనాల్లో దిగి జాగర్లమూడి బస్సెక్కి ఊరి బయట దింపేయగా చివరకు సుగుణమ్మగారి పుణ్యమాని ఇలా వచ్చింది. మామయ్య దగ్గరకు వెళితే దారి చూపుతాడనే ఆశతో ఇంత దూరం వచ్చింది. మద్రాసులో పుట్టి పెరిగిన అమ్మ తనకు తెలుగులో మాట్లాడడం రాయడం నేర్పింది. తీరా ఇలా ఇంత దూరం వచ్చాక మావయ్య పోయాడని, ఈ విశాల విశ్వంలో తానో తాడు బొంగరంలేని నిరాధారణని తెలిసింది. ఏం చెయ్యాలి? రేకుపెట్టులో ఉన్న డబ్బుతో తిరిగి మద్రాసు వెళ్ళడానికి టికెట్ కొనుక్కోవచ్చు. కానీ మద్రాసు వెళ్ళి ఏం చేస్తుంది? ఎదురింటి మామి తప్ప తనను ప్రేమగా పలకరించేవాళ్లే లేరు. మామీకి రెక్కాడితేనే గాని డొక్కాడదు. తనను తాను పోషించుకోవడానికే మురుకులు వండి అప్పడాలు ఒత్తి అవస్థలు పడుతోంది. ఆమెకు భారంగా అక్కడ ఉండలేకే ఇలా వచ్చేసింది. నాన్న పెన్షను ప్రావిడెంట్ ఫండ్ మీద చాలా భాగం అప్పు తీసుకుని వాడుకున్నాడట.
ఆయనంతా మరో ప్రపంచంలో ఉండేవాడు. జీతం డబ్బులు ఇలా అప్పు చేసిన డబ్బులు పెట్టి పుస్తకాలు కొనేవాడు. ఎప్పుడూ ఏదో చదువుతూ ఆలోచిస్తూ పరధ్యానంగా ఉండేవాడు. ఇంటికొస్తూ ఆరు నెలల నాడు బస్సు కింద పడి పరధ్యానం వల్లే దుర్మరణం చెందాడు. అప్పుపోగా మిగిలిన ప్రావిడెంట్ ఫండ్ వచ్చేటప్పటికీ ఎన్ని సంవత్సరాలు పడుతుందో. ఆ అమ్మాయి లత సుగుణమ్మగారు పిలవడంతో ఆలోచనల నుండి బయటపడింది. చేతిలో ఉప్మా ప్లేటు పుచ్చుకుని వచ్చిందామె. రాత్రి ఎప్పుడో రెండు మెతుకులు తిన్నావు, కాస్త ఉప్మా రుచి చూడు అంటూ ప్లేటు చేతికి అందించింది. నిన్ను చూస్తుంటే చిన్నప్పటి పంకజం గుర్తుకొస్తోంది. అది నేను ఒకళ్ళంటే ఒకళ్ళం ప్రాణాలు ఇచ్చుకుంటూ ఉండేవాళ్లం. అమ్మా నాన్న పోయారన్నావు, ఇక్కడ మేనమామ పోయాడు. ఈ పరిస్థితుల్లో ఒంటరిగా నువ్వు ఎక్కడికి వెళతావు? ఈ లంకంత కొంపలో ఒంటరిగా ఉంటున్నాను. నువ్వు కాస్త మనసు కుదుట పడిందాకా నా దగ్గరే ఉండు. స్నేహితురాలి కూతురికి తిండి పెట్టలేనంత బేదరాల్ని కాదు నేను. కానీ నాకొక్కటే సందేహం మనసులో పీకుతోంది. మా కిష్టుడి బుద్ధి మంచిది కాదు. వాడు నిన్నేమేనంటే బాధపడక నాతో చెబుతుండు. జులాయి తిరుగుళ్ళు, జల్సా షికార్లు తప్ప ఇల్లని వాకిలని పట్టదు వాడికి. అంతా తండ్రి పోలుకొచ్చింది. ఏదో నా ఘటం ఉన్నంతకాలం ప్రాకులాడక తప్పదు. మా విషయాలన్నీ చెప్పి విసుగుస్తున్నానా నిన్ను? అయిన వాళ్ళనుకున్నాక మనసు విప్పి చెప్పడం నాకు అలవాటు. మా మామగారు పోతూ ఆస్తి, డబ్బు, నగలు నాకు అప్పచెప్పి వెళ్ళాడు. అమ్మా సుగుణ, కొడుకైనా కూతురువైనా నువ్వే. నాలా ఆస్తి కోడలకు అప్పచెప్పవలసిన పరిస్థితి ప్రపంచంలో మరొకరికి కలగకూడదు. రాముణ్ణి చిన్నప్పటినుంచి తల్లి లేదు కదా అని గారంగా పెంచాను. అందుకే వాడు పనికిమాలిన వాడైపోయాడు. గడ్డివామి నుండి దూసినట్లు డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయడానికి అలవాటు పడిపోయాడు. మొక్కగా ఉన్నప్పుడు తండ్రి ప్రేమ అడ్డొచ్చి వాణ్ణి వంచలేకపోయాను. ఇప్పుడు మానయ్య కూర్చున్నాడు. వాడి సంగతి అలా ఉంచు. అయిపోయిన దానికి విచారించకూడదంటారు. నా బిడ్డ ఎలాగూ దారికి రాడు. కనీసం వాడి బిడ్డైనా సరైన పద్ధతిలో పెరిగితే మన ఇల్లు వాకిలి పరువు ప్రతిష్ట నిలుస్తాయి. అందుకే ఆస్తంతా నీకు అప్పచెప్తున్నాను. కృష్ణుణ్ణి క్రమశిక్షణాయుతంగా పెంచి పెద్ద చేసి సరైన దారిలో నిలబెట్టి ఈ ఆస్తంతా వాడికి అప్పచెప్పు అన్నాడాయన. మామగారు పోయాక ఆయన విజృంభించారు. విచ్చలవిడితనం ఎక్కువైంది. డబ్బు ఇవ్వనప్పుడు నన్ను చిత్రహింసలు పెట్టేవారు. నా ఒంటి మీద నగలన్నీ ఒలుచుకు వెళ్లేవారు. ఆయన కందకుండా మిగిలిన డబ్బు నగలు దాచేదాన్ని. వాటి కోసం ఇల్లంతా వెతికి నన్ను వేధిస్తుండేవారు. ఇంట్లో డబ్బు అందకపోయేసరికి ఆ కచ్చితో ఊరి నిండా అప్పులు చేస్తుండేవారు. పంటలు రాగానే కష్టపడి అప్పులన్నీ తీరుస్తుండేదాన్ని. కానీ ఏం లాభం, మళ్లీ మరుసటి రోజు నుండే అప్పులు మొదలు. విపరీతంగా తాగి లివరు దెబ్బతిని పోయారాయన. అప్పటినుంచి కళ్ళన్నీ కృష్ణుడి మీదే ఉంచి వాణ్ణి జాగ్రత్తగా పెంచుతూ వచ్చాను. హైస్కూలు చదువయ్యే వరకు ఎంతో బుద్ధిగానే ఉండేవాడు. కాలేజీ చదువు కోసం గుంటూరులో కాపురం పెట్టాం. అప్పటినుంచే వాడి జీవితం గ్రహణం పట్టిన చంద్రుడిలా అయిపోయింది. చిన్నతనం నుండి వాణ్ణి ఎంతో క్రమశిక్షణతో పెంచుకుంటూ వచ్చాను. కానీ నా శ్రమ యావత్తూ బూడిదలో పోసిన పన్నీరైంది.
గుంటూరులో మా ఇంటి పక్కన సుందర్రావు అని ఒక అతనుండేవాడు. అతని వృత్తేంటో ఎవరికీ తెలీదు. కానీ దర్జాగా కాలు మీద కాలేసుకుని కాలం గడిపేవాడు. చంచల అని అతనికో కూతురుంది. ఆ అమ్మాయి అన్న రఘు మా వాడికి కాలేజీలో క్లాస్మేటు. ఇంటి పక్కనే ఉండడంతో మా ఇంటికి వస్తూ పోతూ ఉండేవాళ్లు. పరీక్షలయ్యాక సెలవులకు కృష్ణను సుందర్రావు వాళ్ల ఊరు రమ్మని అడిగారు వాళ్ళు. పోనీ నాలుగు ఊళ్ళు తిరిగొస్తే ప్రపంచ జ్ఞానమైనా వస్తుందని సరేనన్నాను. కానీ జరగబోయే విషయాల గురించి ఏమాత్రం ఊహించుకోగలిగినా అలా ఒప్పుకుని ఉండేదాన్ని కాదు. మా వాడికి చిన్నప్పటినుంచి నిద్రలో నడిచే అలవాటుంది. ఆ విషయమై ఎంతోమందికి చూపించాను, కానీ ప్రయోజనం లేకపోయింది. వయసు వచ్చిన కొద్దీ వాడలా నిద్రలో నడవడం క్రమంగా తగ్గిపోయింది. ఆ అలవాటును ఉపయోగించుకుని మా వాడి జీవితాన్ని నాశనం చేశాడు సుందర్రావు అని నా అనుమానం. సెలవులకు సుందర్రావు ఇంటికని వెళ్లిన కృష్ణ ఎన్నాళ్లున్నా రాలేదేమా అని ఆదురుదా పడిపోసాగాను. కృష్ణా జిల్లాలో మారుమూల కుగ్రామం వారిది. అక్కడికి మా మనిషిని పంపాను. సుందర్రావు వాళ్ళు ఎన్నో ఏళ్ల క్రితమే ఆ గ్రామం వదిలి వెళ్లారని, వారికి ఆ ఊర్లో ఇల్లు వాకిలి కూడా లేవని తెలిసింది. ఎందుకో మనసులో విపరీతమైన భయం, అలజడి కలగసాగాయి. నెల పదిహేను రోజులయ్యాక నాకు వరంగల్ నుండి లాయర్ నోటీసు వచ్చింది. తన అల్లుడు కృష్ణకు ఆస్తి అందకుండా నేను అడ్డంగా ఉండి వచ్చే ఆదాయం అంతా అనుభవిస్తున్నానని, అందువలన కృష్ణ జీవితం కష్టాల పాలైందని, వెంటనే కృష్ణకు చెందవలసిన ఆస్తంతా అతనకు చెందజేయమని ఉంది. నిర్ఘాంతపోయాను. కృష్ణ తన అల్లుడని లాయర్ నోటీస్ ద్వారా తెలుపుతున్నాడు సుందర్రావు. కృష్ణ పెళ్లి ఎప్పుడైంది? వివాహానికి మరి నన్నెందుకు పిలవలేదు? ఆస్తి అప్పజెప్పమన్నారు. అందుకు నాకు విచారం కలగలేదు. కానీ ఇది నా బిడ్డను నాకు కాకుండా చేసే ప్రయత్నం కాదు కదా అన్న అనుమానం నన్ను కొంగదీసింది. వచ్చింది లాయరు నోటీసు. అందుకని తెనాలి వెళ్లి మా లాయరు మధుసూదన్ రావు గారికి చూపాను. ఆయన నిర్ఘాంతపోయాడు. కృష్ణకెన్నేళ్లు అని అడిగాడు. పదిహేడేళ్లు అని చెప్పాను. కృష్ణకు మైనారిటీ తీరలేదు గనుక నిజంగా చంచలతో అతనికి వివాహం జరిగినప్పటికీ అది చట్టరీత్యా చెల్లదని, ఆస్తంతా మా మామగారు నాకు పూర్తి హక్కులతో దాఖలా పరిచారు గనుక అందులోంచి ఒక్క చిల్లి పైసా కూడా కృష్ణకు ఇవ్వనని రాసి నా చేత సంతకం చేయించి పంపారు మాధవరావు గారు. అంతే, మరలా జవాబు రాలేదు. తెలిసిన మనుషులను వరంగల్ పంపాను. వారం రోజులున్నాక వాళ్లకు మారుమూల సందులో కృష్ణ కనపడ్డాడు. వాళ్ల వెంట ఇంటికొచ్చాడు కృష్ణ. ఆ కొద్ది రోజుల్లోనే చిక్కి శల్యమైపోయాడు. మనిషిలో ఏదో మార్పు వచ్చింది. కొద్ది రోజుల్లోనే వాడు ఎన్నో అనుభవాలు పొందినట్లున్నాడు. వరంగల్లో జరిగిన విషయాలు మాత్రం ఎవరడిగినా చెప్పలేదు వాడు. ఏ దురలవాట్లకు లోను కాకుండా పదిహేడేళ్లపాటు జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చాను వాణ్ణి. కొద్ది రోజుల్లోనే అన్నీ అలవాటైపోయాయి. సాయంత్రం అయ్యేసరికి తెనాలి వెళ్లి బార్లో కావలసినవి పుచ్చుకుని ఆ తర్వాత ఎక్కడెక్కడో గడిపి ఏ తెల్లవారుజామునో ఇంటికి రావడం అలవాటైపోయింది వాడికి.
పేకాట ఆడుతుండగా చూశామని, ఎమ్యూజ్మెంట్ పార్కులో చూశామని, విస్కీ తాగుతుండగా చూశామని, కూడా ఎవరో అమ్మాయితో సినిమాలో చూశామని ఇలా రకరకాలుగా వార్తలు చెబుతుంటే మొదట్లో బౌరుమని ఏడ్చేదాన్ని. కొన్ని రోజులున్నాక అలవాటైపోయింది. ఏం విన్నా ఏడుపు రాలేదు. ఇక వాడి చదువు ప్రశ్నే లేదు కనుక ఇక్కడే ఉండిపోయాను. పొలం తోటలు అజమాయిషీ చేయించుకుంటూ. వచ్చే ఆదాయమేమీ తక్కువ కాదు. వాడు ఎంత తగలేసినా ఆదాయాన్ని ఖర్చు పెట్టగలడే గాని ఆస్తిని కదిలించలేడు కదా అనే ఆలోచన ధైర్యాన్నిచ్చేది ఒక రకంగా. సరైన పిల్లని చూసి పెళ్లి చేస్తే ఏమైనా మార్పు వస్తుందేమో అనిపించేది అప్పుడప్పుడు. కానీ ఆ వచ్చేది నాలాగే బాధపడాలి. చూస్తూ ఒక కన్నెపిల్ల గొంతు కోయలేక ఊరకుండిపోయాను. అప్పుడే మా విషయాలన్నీ చెప్పి నిన్ను విసిగించాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది సుగుణమ్మ. ఎందుకో అప్రయత్నంగా మెట్ల వంక చూసింది లత. పాతిక సంవత్సరాల యువకుడు మెట్ల మీద నిలబడి తదేకంగా చూస్తున్నాడు. ఉంగరాలు తిరిగిన జుట్టు చిందరవందరై కొన్ని రింగులు నుదుటి మీద పడున్నాయి. అరుణోదయ సూర్యబింబంలా ఎర్రగా ఉన్న కళ్లలోంచి వెలువడుతున్న తీక్షణ దృక్కులతో కనబడుతున్న కాంక్ష జుగుప్సాకరంగా ఉంది. పువ్వుల లుంగి, నైలాను బనియను, ఒక చేతిలో సిగరెట్టు, రెండో చేతిని స్టేర్ కేస్ ర్యాలీ మీద ఉంచాడు. లత తలెత్తి చూసేసరికి అమ్మా అంటూ కేక పెట్టాడు. సుగుణమ్మ లోపల ఎక్కడుందో బదులు పలకలేదు. అతను మరలా అమ్మా కాఫీ పంపు అంటూ గిరుక్కున తిరిగి మళ్లీ మెట్లెక్కి వెళ్ళిపోయాడు. లత వంటింట్లోకి వెళ్ళింది. సోమయ్య పొయ్యి ముందు కూర్చునున్నాడు. సుగుణమ్మగారి జాడలేదు. అమ్మగారేరి అడిగింది లత. తోటలో నిమ్మకాయలు కోస్తుంటే చూడ్డానికి వెళ్లారు. బాబు లేచినట్లున్నాడే, కాఫీ పంపమని కేక వేశాడు. ఇప్పుడు ఎలాగబ్బా? పొయ్యి మీద పాల పెడుతుంది, పైకి వెళితే పాలు పొంగిపోవచ్చు. వెంటనే కాఫీ తీసుకెళ్లకపోతే బాబు నా మీద దూందమ్ములు చేస్తాడు గొణుక్కుంటున్నట్లు అన్నాడు సోమయ్య. మాట్లాడకుండా గ్లాసులో కాఫీ కలపసాగింది లత. మీరెట్టుకెళ్తారా? పంచదార తక్కువయ్యమ్మా అంటూ పొయ్యి మీద పాలపెడత మీద మూత కొద్దిగా తీసి చూడసాగాడు సోమయ్య. పంచదార తక్కువ వేసి కాఫీ తీసుకుని మెట్లెక్కి వెళ్ళింది లత. మేడ మీద వరుసగా గదులున్నాయి. కృష్ణ ఏ గదిలో ఉన్నాడో అనుకుంటూ ముందు వసారాలో అడుగుపెట్టిన లతకు చివరి గది నుండి మూలుగు వినపడింది. ఆ మూలుగు మనిషి బాధలో ఉండి చేసిన శబ్దంలా కాకుండా ఏదో ప్రత్యేక తరహాలో ఉంది. కాఫీ గ్లాస్తో అలాగే పరిగెత్తుకుంటూ వెళ్ళింది లత. మంచం మీద యూఫోమ్ బెడ్ మీద పడుకుని చేతులు కాళ్ళు గిలగలా కొట్టుకుంటున్నాడు కృష్ణ. ముఖం మీద కండరాలు ముడుచుకుంటూ విప్పారుతున్నాయి. ఎర్రబారిన కనుగుడ్లు పైకి చూస్తున్నాయి. దెబ్బతిన్న పక్షిరెక్కల్లా కనురెప్పలు టపటపా కొట్టుకుంటున్నాయి. చేతిలో సిగరెట్టు జారిపడి పరుపు కాలి పొగరాసాగింది. లత చేతిలో గ్లాసు కింద పెట్టి పక్కనున్న దుప్పటితో కాలుతున్న పరుపు మీద గబగబా బాదింది. పొగరావడం ఆగింది. కానీ పరుపు బాగా వేడెక్కుందని గమనించి కృష్ణను ఎలాగైనా కిందకి దింపాలి అనుకుంది లత.
కృష్ణ చేతులు కాళ్ళు కొట్టుకోవడం తగ్గిపోసాగింది. నోటి నుండి శబ్దమాగి నురగ రాసాగింది. అతని చేతులు పుచ్చుకుని నెమ్మదిగా కిందకు దించుదామని ప్రయత్నించబోయింది లత. లత రెండు చేతులు కృష్ణ పిడికిళ్లలో బిగుసుకుపోయాయి. కృష్ణ పిడికిళ్లు బిగుసుకోగానే అతని మీద కొంగున్న లత బ్యాలెన్స్ తప్పి ముందుకు పడిపోయింది. కృష్ణ ఛాతీ మీద పడిపోయిన లతకు అతని నిశ్వాసాల నుండొస్తున్న విస్కీ, సిగరెట్ల వాసనలు ఘాటుగా ఏదో వింత అనుభూతిని కలిగించాయి. క్షణంలో తెప్పరిల్లుకుని బలం కొద్దీ కృష్ణను కిందకు దొర్లించింది. దుప్పటితో అదే పనిగా పరుపు మీద మోదసాగింది లత. సిగరెట్ వలన రగిలిన పరుపు చప్పగా ఆరిపోయింది. అప్పుడు కృష్ణవంక తీరిగ్గా చూసింది లత. ఎందుకనో అంత క్రితమే సుగుణమ్మ ద్వారా అతగాడి చరిత్ర వినున్న భయం, జుగుప్స, అసహ్యం, చేత్కారం లాంటి భావాలు ఆమె మనసులోకి రాలేదా క్షణంలో. ఆమె మనసులో జాలి, కరుణ, వాత్సల్యం పెల్లుబుకసాగాయి. పక్కనున్న టవల్ తీసి అతని నోటి నుండి కారిన నురగను తొడవసాగింది. నుదుటి మీద అస్తవ్యస్తంగా పడుతున్న జుట్టును వెనక్కి నెట్టి సగం తెరుచుకునున్న కనురెప్పలను పూర్తిగా మూసేసింది. కృష్ణ ప్రశాంతంగా ఉండడం చూసి ఇక కిందకు వెళ్లి ఎవరినైనా పిలుచుకొద్దామా అని వెనుతిరిగింది. పమిట జారి కింద పడింది. పమిట గొంగు కృష్ణ ఎడమ చేతి వేళ్లకు చుట్టుకునుంది. నెమ్మదిగా వంగి కృష్ణ చేతి వేళ్ల నుండి చీరకొంగు విడిపించసాగింది. చీరకొంగు తీసుకుని లేచి నిల్చుంది లత. కృష్ణ కళ్ళు తెరచి చూడసాగాడు. అతని చూపులు ఒక తాగుబోతూ తిరుగుబోతూ అయిన వ్యక్తి చూపుల్లా లేవు. తల్లి నీడకై ఆక్రోశించే పసిబాలుడి చూపుల్లా నిర్మలంగా ఉన్నాయి. అతని ముఖం మీద నుండి తన చూపులు మరలించుకుని గిరుక్కున వెనక్కు తిరిగి కిందకు వెళ్ళింది లత.